తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట 37 మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు Koyyala Sambaiah alias Azad, Narayana alias Ramesh, Somda alias Erra ఉన్నట్లు తెలిపారు డీజీపీ శివధర్ రెడ్డి. మిగతా 34 మంది మావోయిస్టులంతా ఛత్తీస్గఢ్ కు చెందిన వారని తెలిపారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఈ నెల 23వ తేదీలోపు సమాధానం ఇవ్వాలని స్పీకర్ నోటీసు ఇచ్చినట్లు ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు. ఈ నోటీసులపై మరింత సమయం కావాలని స్పీకర్ ను కోరినట్లు తెలిపారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించినట్లు చెప్పారు. స్పీకర్ ఇచ్చిన సమయంలోగా వివరణ ఇస్తానని వెల్లడించారు. స్పీకర్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. సాయి కుల్వంత్ హాల్లో సత్యసాయి మహాసన్నిధిని దర్శించుకున్నారు. సత్యసాయి మహాసమాధి దర్శించుకోవడం తన అదృష్టమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. విశ్వ ప్రేమకు ప్రతిరూపంగా సత్యసాయి జీవించారు. ఆయన బోధనలు లక్షల మందికి మార్గం చూపాయని అన్నారు. సత్యసాయిబాబా తన సందేశాలతో చాలా మందిలో పరివర్తన తెచ్చారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. నీటి సమస్య లేకుండా బాబా అనేక ప్రాజెక్టులు నెలకొల్పారని అన్నారు. విరాళాల రూపంలో వచ్చిన నిధులను ప్రాజెక్టుల నిర్మాణానికి వినియోగించారన్నారు. అనేక గ్రామాల్లో లక్షల మందికి తాగునీరు అందించారు. ఎన్నో వైద్యాలయాలు స్థాపించారు. సత్యసాయి ట్రస్టుకు లక్షల మంది వాలంటీర్లు ఉన్నారని చంద్రబాబు అన్నారు. ఢిల్లీలో వాయు కాలుష్యం భారీగా పెరిగింది. చలికాలం కావడంతో కాలుష్య కారక సూక్ష్మ ధూళి కణాల స్థాయిలు పెరుగుతున్నట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి విశ్లేషణలో తేలింది. దీంతో ఢిల్లీ అంతటా కాలుష్య నియంత్రణ చర్యలను మరింత కఠినతరం చేస్తున్నట్లు వాయు నాణ్యత నిర్వహణ కమిషన్ ప్రకటించింది. దక్షిణాఫ్రికాలోని జోహాన్స్బర్గ్ లో శనివారం జరిగిన G20 దేశాల 20వ శిఖరాగ్ర సదస్సుకు ప్రపంచ దేశాల అధినేతలు హాజరయ్యారు. ఈ సమ్మిట్ కు భారత ప్రధాని మోదీ కూడా వెళ్లారు. అయితే ఈ సమావేశంలో పాల్గొనడానికి ముందు మోదీకి ఇటలీ ప్రధాని మెలో ఎదురయ్యారు. దీంతో వారిద్దరూ నవ్వుతూ ఆత్మీయంగా పలకరించుకున్నారు. దీంతో ఇప్పుడు ఈ వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగించేందుకు 28 సూత్రాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి ప్రణాళికలను ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. దీనిపై తాజాగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. ట్రంప్ ప్రతిపాదనలను వ్యతిరేకించిన ఆయన అవసరమైతే అమెరికాతో స్నేహబంధాన్ని కూడా వదులుకుంటామని పరోక్షంగా హెచ్చరించారు. మలక్కా దక్షిణ అండమాన్ సముద్రం మధ్య అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయవ్య దిశగా ప్రయాణించి ఈ నెల 24న ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. 48 గంటల్లో రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
రాజమౌళి, మహేష్ బాబు కాంబోలో తెరకెక్కుతోన్న Varanasi బడ్జెట్ దాదాపు 1300 కోట్లు ఉండొచ్చని నేషనల్ మీడియా వెల్లడించింది. ఇప్పటి వరకు రూపొందించిన భారీ బడ్జెట్ భారతీయ చిత్రాల్లో ఇదొకటిని తెలిపింది. అయితే నితేష్ తివారీ, రణ్బీర్ కపూర్ రామాయణం, అట్లే అల్లు అర్జున్ మూవీల బడ్జెట్ కంటే ఇది తక్కువేనని పేర్కొంది. అయితే మూవీ టీంపై బడ్జెట్ పై ఎలాంటి ప్రకటన చేయలేదు. నటసింహం నందమూరి బాలకృష్ణ తన కుమారుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీపై మరోసారి స్పష్టతనిచ్చారు. గోవాలో జరిగిన ఐఎఫ్ఎఫ్ఐ వేడుకల్లో మాట్లాడుతూ ఆదిత్య 369 సీక్వెల్ ఆదిత్య 999 మ్యాక్స్ లో మోక్షజ్ఞ తనతో కలిసి నటించనున్నట్లు తెలిపాడు. ఈ ప్రకటనతో నందమూరి అభిమానుల్లో జోష్ నెలకొంది.